నేర్పించేది ఈ బైబిల్ గ్రంథం. హల్లెలూయా. పిచ్చోళ్ళు, తెలియనోళ్ళు, మత ఉన్మాదం కలిగిన వాళ్ళు, మత పిచ్చి కుల పిచ్చి పట్టినోడు చెప్తాడు, ఇది అమెరికా వాడు గ్రంథం, ఇది ఫలానా మతానికి కులానికి చెందిన గ్రంథం అని. నువ్వు దమ్ముంటే ఇది చదువు, మనసు పెట్టి చదువు. నువ్వు కనీసం ఒక 20 అధ్యాయాలు చదివే లోపల నువ్వు పాపివని చెప్పి నీ జీవితాన్ని మార్చే గొప్ప శక్తి కలిగింది ఈ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం. నీ దీని గురించి తెలవకుండా మాట్లాడకూడదు, ఏదైనా తెలిసి మాట్లాడాలి. ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది జీవితాలు వ్యభిచారులు మారుతున్నారు, దొంగతనాలు మారుతున్నారు, రౌడీలు మారుతున్నారు. ఎలా మారుతున్నారు? అలాగా మార్చే శక్తి దేవుని వాక్యానికి ఉంది. హల్లెలూయా. ఇది ఏంటనుకున్నారు? దేవుడు వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. దేవుని మాట మనిషిని బ్రతికించేది, సరిచేసేది, జీవితాలు మార్చి ఆశీర్వదించి అభివృద్ధి పరిచి హృదయంలో మనసులో సమాధానం ఇచ్చి సమాజంలో విలువనిచ్చి నిలబెట్టేది ఏంటి తెలుసా? దేవుని వాక్యం. హల్లెలూయా. ఆనవాయితీ ప్రకారంగా ఆచార ప్రకారంగా వచ్చి వెళ్ళిపోయేది కాదు క్రైస్తవ్యం అంటే. నీ ప్రభావం నీ ద్వారా దేవుడికి మహిమ రావాలి, ఘనత రావాలి, సంఘానికి సమాజానికి కుటుంబానికి ఘనత తేవాలి, నీ జన్మనిచ్చిన తల్లిదండ్రులకి పేరు తేవాలి. జన్మనిచ్చిన తల్లిని తండ్రిని బాధ పెట్టకూడదు. అందుకని ఏమన్నాడు? నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని, తల్లిని సన్మానించాలి, తండ్రిని సన్మానించాలి.